హాయ్ అండి, welcome to our channel. నేను మీ Aparna Telugu అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే శుక్రవారం కదా అండి, కానీ ఇది ఇప్పటి వీడియో కాదండి, తొలి ఏకాదశికి అయితే తీసానండి నేను వీడియో. ఈరోజు కూడా పూజ చేసుకున్నాను, కానీ నాకు హెల్త్ బాగోక వీడియో అయితే తీయట్లేదు. అంటే వాయిస్ ఓవర్ ఎడిటింగ్ ఇవన్నీ ఇవ్వాలి అంటే నాకు కొద్ది ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. మెడిసిన్స్ వాడుతున్నాను కదా, దాని ఎఫెక్ట్ బాగా చూపిస్తుంది. ఇంకా చాలా రోజులు అయింది కదండి వ్లాగ్స్ అప్లోడ్ చేసి అండ్ షార్ట్స్ నా వాయిస్ ఓవర్ ఇచ్చి. మొన్న ఏదో హాస్పిటల్ వీడియో అయితే అప్లోడ్ చేశాను, మళ్ళీ అప్పటి నుంచి అప్లోడ్ చేయలేదు. సో అందుకని చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు ఏమైంది మీకు అసలు అని. ఈ వీడియోలో అయితే మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. సో ప్లీజ్ ముందుగా అయితే మీరు వీడియోని అయితే వాచ్ చేసే ముందు ప్లీజ్ లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఇంకా మ్యాటర్ ఏంటంటే నాకు సెకండ్ డెలివరీ అయినప్పుడు అయితే స్టిచెస్ అయితే ఇన్ఫెక్షన్ అయినాయి. మీకు చాలామందికి చెప్పే ఉన్నాను, లైవ్లో కూడా చాలామందికి తెలుసు. సో అది ఇప్పుడు కొద్ది ఎక్కువ అయిందనమాట. సో అందుకని హాస్పిటల్స్కి అయితే తిరుగుతున్నాం. మ్యాక్సిమం చాలా అయితే చాలా హాస్పిటల్స్ అయితే రీఆపరేషన్ అంటున్నారు. సో ఆల్రెడీ 2 C sections అయితే అయినాయి కదా, అందుకని ఆ సి సెక్షన్ అవాయిడ్ చేద్దామని అనుకుంటున్నాం. కానీ ఏమవుతుందో చూడాలి, మీ అందరూ బ్లెస్ చేయండి అవ్వకూడదని. ఇంకా నేనైతే తొలి ఏకాదశి కదండి, సో అందుకని అయితే కుడుములకైతే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. నూక తెప్పించేసాను. ఇంకా బియ్యం అంటే ఆడిపిస్తాను, మా అమ్మ పంపించేస్తుంది అక్కడ నుంచి బియ్యం ఆరి. సో ఈసారి అయితే నాకు కుదరలేదు, అందుకని ప్యాకెట్ అయితే తెప్పించేసుకున్నాను. ఓ పక్కన అయితే టీ అయితే పెట్టేస్తున్నాను. మా హస్బెండ్కి కంపల్సరీ టీ ఉండాలి, నాకు కూడా ఉండాలి. కాకపోతే ఈ మెడిసిన్స్ గురించి అది మానేసాను ఈ మధ్యన. ఇంకా అయ్యో మధ్యలో మర్చిపోయాను కదా చెప్పడం. సో అలా అయితే జరిగిందండి. ఆల్రెడీ నాకు ఫస్ట్ డెలివరీకి ఇన్ఫెక్షన్ ఉందంట ఆ స్టిచెస్ దగ్గర. సెకండ్ టైం కూడా అది చూపించింది, అందుకనే నాకు భార్గవ్ కూడా 8 మంత్స్కే డెలివరీ అయిపోయాడు అనమాట. దేవుడి దయ వల్ల అంతా బాగానే ఉందనుకున్న టైంలో అయితే మళ్ళీ ఇలా అయితే జరిగింది. ఏమవుతుందో చూడాలి. ఇంకా తగ్గకపోతే అయితే కంపల్సరీ అయితే ఓపెన్ చేయాలి అంటున్నారు, మళ్ళీ రీఆపరేషన్ అయితే చేయాలి అంటున్నారు. నేనైతే దేవుడు దయ వల్ల అవ్వకుండా ఉంటే బాగున్నాను అనుకుంటున్నాను. సో మీరందరూ అయితే బ్లెస్ చేయండి. ఇంకా టీ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా ఆల్రెడీ టిఫిన్ అయితే వేసేసుకున్నాను నేను. ఇంకా మనకి ఆల్రెడీ కుడుములో నూకైతే ఉక్కు పెట్టేసుకున్నాను. కుడుములు చేసుకోవడం ఒక్కటే లేట్. కార్తికేయకి స్కూల్ ఆ రోజు అయితే హాలిడే, సండే ఒకటి అనమాట. అందుకని అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను. పిల్లలకు కూడా కొత్త బట్టలు అయితే వేసి ఇంకా తలంటుదామని. ఆ రోజునాడు అయితే కొత్త బట్టలు అయితే వేసుకుంటారు కదండి. నేనైతే కొత్త గాజులు, కొత్త అంటే వీలైన వాళ్ళు కొత్త బట్టలు కూడా అయితే వేసుకుంటారు. సో అందుకని ఫస్ట్ అయితే ఇంకా వాళ్ళని అయితే రెడీ చేసేసి మా హస్బెండ్ త్వరగా వెళ్ళిపోతారు. సో ఏ 7కే వెళ్ళిపోతారు అనమాట. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. అంటే ఆయన దేవుడి దగ్గర దండం పెట్టుకుంటారు కదా, తింటారు కదా కుడుములని. ఇంకా ఈ రోజు అయితే నేనైతే ఉపవాసం ఉన్నాను. తొలి ఏకాదశి రోజునాడైతే మార్నింగ్ అయితే మామూలుగా కుడుములు తినేసి నైట్ అయితే దేవుడికైతే దండం పెట్టుకుని ఇంకా అప్పుడైతే జ్యూస్ అయితే తాగానండి. అంటే చేద్దామని అనుకోలేదు, కానీ మధ్యలో ఎందుకో చేయాలనిపించింది. సో అందుకని అయితే ఉపవాసం అయితే చేశాను. ఎలా అయితే బాగానే చేశాను, ఎందుకంటే ఆ రోజు నాడు కార్తికేయ ఇంటి దగ్గరే ఉన్నాడు. సండే కదా హాలిడే, పిల్లలు ఎలా ఉంటారో తెలిసిందే కదా మీకు. ఇంటి దగ్గర ఉంటే పిల్లలు అయ్యయ్యో టీ పొంగిపోతుంది, నేను ఆల్రెడీ చాలా పనులు చూసుకుంటా, ఈ పని వీడియో చేస్తా తీస్తా చేస్తున్నాను అనమాట. పర్లేదులే, ఎప్పుడు అంతేనండి. స్టవ్ ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా అలా పాలు పొంగటం టీ పొంగటం అన్నది ఏదో ఒకటి జరుగుతుంది. మీకు అలాగే జరుగుతుందా చెప్పండి? ఎంత నీట్గా చేద్దామన్నా. ఇంకా నాకైతే కుడుములకైతే ప్రిపేర్ అయిపోయింది. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.